హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి teacher పోస్టులు పెరిగాయి. పదకొండు వేల పోస్టులకు త్వరలోనే మెగా డిఎస్సి అనేసి కొత్తగా వచ్చింది కదా న్యూస్. దాని గురించి మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో నేను వరకు చూడండి. Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. మెగా డిఎస్సి గురించి నేను వీడియో డీటెయిల్గా చేస్తున్నా. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. teacher పోస్టులు పెరిగాయి కదా. teacher పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఎస్సి ద్వారా భర్తీ చేసే పోస్టుల సంఖ్య పెంచింది. మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు teacher పోస్టులు అదనంగా భర్తీ చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సోమవారం నాడు పచ్చజెండా ఊపుతూ రెండు వేరువేరు జీవోలని జారీ చేసిందన్నమాట. ఈ పోస్టులు పెంచుతున్నా అనేసి రెండు జీవోలు ఇరవై ఆరు ఇరవై ఏడు అనే రెండు జీవోలను జారీ చేసింది. ఆ జీవోలు ఏందో మనం చూద్దాం. భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. మొత్తం పదకొండు వేల ఇరవై రెండు పోస్టులకు మెగా డిఎస్సి కొత్త నోటిఫికేషన్ జారీ అవకాశం. teacher పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఎస్సి ద్వారా భర్తీ చేసే పోస్టుల సంఖ్య పెంచింది. మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులకు teacher పోస్టులకు అదనంగా భర్తీ చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సోమవారం పచ్చజెండా ఊపుతూ రెండు వేర్వేరు జీవోలు విడుదల చేసింది. ఆ రెండు వేర్వేరు జీవోలు వచ్చేసి జీవో ఇరవై ఆరు, జీవో ఇరవై ఏడు, ఈ రెండు జీవోలని విడుదల చేసింది. ఇరవై ఆరు ద్వారా ఎన్ని పోస్టులు, ఇరవై ఏడు ద్వారా ఎన్ని పోస్టులు మనం చూద్దాం. ఇరవై ఆరు ద్వారా వచ్చేసి మనకు ఒక వెయ్యి పదహారు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచరు, ఇరవై ఏడు ద్వారా వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు పోస్టులు. అయితే గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు భర్తీ కాగా కేసీఆర్ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసింది. ఈ పోస్టులకు పోటీ పడే వాళ్ళు వన్ పాయింట్ సెవెన్ సెవెన్ లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పోస్టులు ఐదు వేలు, దరఖాస్తు ఏమో ఇంత. అక్కడ ఏమన్నా పొంతన ఉందా మనకు? ఎంత ఎంత రెట్లు చూడండి. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు ఒక one point seven seven lakhs members దరఖాస్తు చేసుకోరు. అయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో డిఎస్సిపై దృష్టి పెట్టి మెగా డిఎస్సిని ప్రకటిస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించడంతో పాటు teacher పోస్టులను పెంచింది. ఈ నేపథ్యంలో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు teacher పోస్టులకు పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం పంపించగా ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో గతంలో నోటిఫికేషన్ ప్రకటించగా తాజాగా ఆర్థిక శాఖ ఆమోదించినవి కలుపుకుంటే మొత్తము ఇన్ని పోస్ట్ మొత్తం పోస్టుల సంఖ్య పదకొండు వేల ఇరవై రెండు చేరింది. గ్రూప్ వన్ తరహాలోనే పాత డిఎస్సిని రద్దు చేయనున్నట్లు విద్యాశాఖ వర్గాలు తెలిపాయన్నమాట. పోస్టులు పద పదకొండు వేల అరవై రెండు పోస్టులు. అయితే త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్, కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ రెండు మూడు రోజు రోజుల్లో పాఠశాల విద్యాశాఖ విడుదల చేస్తున్నది. అయితే ఈసారి టెట్ లేకుండానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. తాజా సమాచారం ప్రకారం పోస్టుల్లో ఆరు వేల ఐదు వందలకు పైగా సెకండరీ గ్రేడ్ teacher పోస్టులున్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వేల ఆరు వందలు, పండిత్ పోస్టులు ఏడు వందలు, పీజీటీలు నూట తొంభై పోస్టులు.
ఆరు వేల ఐదు వందలు ఏమో సెకండరీ, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఆరు వందలు, పండిత్ ఏడు. ఇది ఈ విధంగా విడుదల చేయడం జరిగింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you. Subscribe చేసుకోవడం.